రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేసిన బీఆర్ఎస్ నేతలు జైలుకు వెళ్లడం ఖాయమన్నారు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలను సైతం ఫోన్ ట్యాపింగ్ చేయడం దారుణమన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడమే కాకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని షబ్బీర్ అలీ ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలను సైతం అమలు చేశామన్నారు.
ఫోన్ ట్యాపింగ్, భార్య భర్తకు వచ్చే ఫోన్ వింటారా ఎవరన్నా? భార్యాభర్తలు మాట్లాడింది కూడా ట్యాపింగ్ చేశారు. అది కూడా వాళ్ళ కుటుంబ వ్యక్తులు కూడా చేసింది. ఆ పేర్లు వస్తాయి మెల్లగా మీకు మీకు రాబోతున్నాయి. ప్రైవేట్ టాక్స్ చాలా పెద్ద నేరం ఉంది. అది టెలిఫోనిక్ చట్టం ప్రకారంగా చాలా పెద్ద నేరం అది.
శివన్న కొంచెం అడగండి. దాదా నమస్తే. దాదా నమస్తే.
నాయకత్వం.